అందరికీ వందనం, శుభాభివందనం. ప్రియమైన మిత్రులారా, కేతా అంకులు మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈరోజు మనం మన మిత్రులకు, శ్రేయోభిలాషులకు దుప్పట్లు పంపిణీ చేస్తున్నాం. ఈ కార్యక్రమం కేతా అంకుల్ మెమోరియల్ ట్రస్ట్ ద్వారా చేస్తున్నాం. ఇప్పుడు 200 సార్లు మనం దుప్పట్లు ఇవ్వడం జరిగింది. ఈరోజు మా నల్లమల సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేయడం చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా అందరూ కూడా ఆనందంగా హాయిగా ఉండాలని కోరుకుంటున్నాను. మనం చేసే ఈ కార్యక్రమం 10 మంది బాగుండాలని, హాయిగా ఆనందంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాం. ఈ దుప్పట్లు మనం ఇచ్చే దుప్పట్లు వాళ్ళు హాయిగా ఆనందంగా ఉండాలనే సంకల్పంతో ఇస్తున్నాం. వాళ్ళు కూడా రేపు 10 మందికి ఇచ్చే స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇప్పుడు దుప్పట్లు తీసుకున్న వాళ్ళు రేపు వాళ్ళు బాగా ఎదిగి వాళ్ళు కూడా అందరికీ దుప్పట్లు ఇవ్వాలని కోరుకుంటున్నాం. అందరూ బాగుండాలి, హాయిగా అందరూ బాగుండాలి. సర్వే జన సుఖినోభవంతు.